అందరూ కలిస్తేనే తెలుగుదేశం పార్టీ అని సమర్థవంతంగా పనిచేసే వారికి గుర్తింపు ఉంటుందని ముఖ్యమంత్రి చంద్రబాబు స్పష్టం చేశారు. కడప గడపలో జరిగిన మహానాడు తొలి రోజు గ్రాండ్ సక్సెస్ అంటూ చంద్రబాబు కితాబిచ్చారు. కొందరు నేతలు టైమింగ్ పాటిస్తూనే అద్భుతంగా మాట్లాడారంటూ అధినేత అభినందించారు. నేతలు మాట్లాడిన తీరు, ఎంత సమయం తీసుకున్నారనే అంశంపై ఆయన అభిప్రాయ సేకరణ చేసి వివరాలు వెల్లడించారు. మహానాడు తొలి రోజు 10 లక్షల రూపాయలకు పైగా విరాళాలు ఇచ్చిన నేతల పేర్లను ముఖ్యమంత్రి స్వయంగా వేదికపై చదివి వినిపించారు. తొలి రోజు దాదాపు 22 కోట్ల రూపాయలకు పైగా విరాళాలు సమకూరాయని చెప్పారు.
ప్రతిపాదించినటువంటి 6 శాసనాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రను మార్చబోతున్నాయి. అందరికి అన్ని విషయాలు తెలియాలనే ఉద్దేశంతోనే నేను ఎప్పుడూ కార్యక్రమాలు చేస్తూ వచ్చాను. మనం విరాళాలు అడిగితే 22 కోట్ల 28 లక్షల రూపాయలు ఈ రోజు విరాళాలుగా వచ్చాయి పార్టీకి. తెలుగుదేశం పార్టీ అంటే పెద్ద పెద్ద నాయకులు కాదు, అందరం కలిస్తేనే తెలుగుదేశం పార్టీ. గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు ప్రతి ఒక్క నాయకుడికి భాగస్వామ్యం చేయాలనేది నా ఆలోచన అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. కొత్త వాళ్ళందరినీ మాట్లాడిచ్చాం. రాబోయే రోజుల్లో అందరికీ న్యాయం జరుగుతుంది. ఎవరైతే సమర్థవంతంగా పనిచేస్తారో వాళ్లకు గుర్తింపు ఉంటుంది పార్టీలో అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఈ రోజు 2 రకాలుగా నేను మెసేజ్లు అడిగాను. ఒక మెసేజ్ మీరు చూస్తే వాట్సాప్ అడిగాను, ఒక మెసేజ్ చూస్తే మిమ్మల్ని అందరినీ ఐవీఆర్ఎస్ అడిగాం. కార్యకర్తే అధినేత అనే తీర్మానం వాట్సాప్ లో వస్తే కొల్లు రవీంద్రకి బాగుందని 93.13%, 93% వచ్చింది. అందరి డీటెయిల్స్ కూడా తెప్పించి, ఒకవేళ మీరు బాగా మాట్లాడకపోతే మీకే చెప్తే రేపు రాబోయే రోజులు ఇంప్రూవ్ చేసుకొని వస్తారు. మీరు ఇంప్రూవ్ చేసుకోకపోతే మీకు అవకాశం కూడా మానేస్తాం, కొత్త వాళ్ళకి అవకాశాలు ఇస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. టైం అంటే టైమే. ఒక్క నిమిషం కానీ ఎవరన్నా డీవియేట్ అయితే బెల్ కొట్టడం, అప్పటి కూడా వదిలిపెట్టకపోతే మైక్ కట్ చేయడం కూడా జరుగుతుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా.